మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో ఇప్పుడు మోహన్ బాబు, మంచు మోహన్ బాబుకు సంబంధించినటువంటి కుటుంబానికి గత కొన్ని రోజుల నుంచి వివాదాలు వెంటాడుతున్నాయని చెప్పాలి. ఇప్పుడు తాజాగా మరొక వివాదంలో చిక్కున్నారు. అదే మోహన్ బాబు వ్యక్తిగత సిబ్బంది అడవి పందులను, వన్యప్రాణులను వేటాడి తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పుడు ఆ వీడియోను కూడా ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎస్, ఇది ఆ వీడియో. ఇందులో మోహన్ బాబు వ్యక్తిగత సిబ్బంది, మోహన్ బాబు మేనేజర్ అయినటువంటి కిరణ్, అదేవిధంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ దుర్గాప్రసాద్, ఈ ఇద్దరు కూడా అక్కడ ఒక అడవి పందిని, అంటే మోహన్ బాబు నివాసం జల్పల్లి, హైదరాబాద్ శివారు ప్రాంతంలోని జల్పల్లిలో ఉంటుంది నివాసం. ఈ నివాసంలోనే గత కొన్ని రోజుల నుంచి కూడా వివాదాలన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఈ ఇంటికి చుట్టుపక్కలంతా కూడా అటవీ ప్రాంతం ఉంటుంది. ఈ అటవీ ప్రాంతంలో కొన్ని వన్య మృగాలు ఉంటాయి, వన్య ప్రాణులు ఉంటాయి, అలాగే అడవి జంతువులు కూడా ఉంటాయి. అయితే అడవి జంతువులైనటువంటి అడవి పందిని వేటాడి పట్టుకొని తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ వీడియోని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇదే మనం ఇక్కడ చూడవచ్చు. ఈ వీడియోలో అక్కడ మనం బ్లర్ చేసాము. అక్కడ కొన్ని social media YouTube guide lines ప్రకారం డైరెక్ట్గా యానిమల్ని చూపించకూడదు కాబట్టి మీకు అక్కడ బ్లర్ చేస్తున్నటువంటి ఆ దృశ్యాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ముగ్గురిలో ఇద్దరు, ఒకరు మేనేజర్ కిరణ్ ఉన్నారు, మరొకరు ఎలక్ట్రీషియన్ దుర్గా ప్రసాద్ ఉన్నారు. మేనేజర్ కిరణ్ మీద గత కొన్ని రోజుల నుంచి కూడా మంచు మనోజ్ ఆరోపణలు చేస్తూనే వస్తున్నారు. అంటే దాడి జరిగిన తర్వాత తన మీద మంచు విష్ణుకు సంబంధించినటువంటి బౌన్సర్స్ దాడి చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్నంతా కూడా కిరణ్ అక్కడి నుంచి ఆ హార్డ్ డిస్క్ని తొలగించారు అనేది కూడా మంచు మనోజ్ చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వీరికి సంబంధించి కూడా అంటే గత కొన్ని రోజుల నుంచి ఈ అడవి పందులను మేనేజర్ కిరణ్ వేటాడి తీసుకువస్తున్నారు. తాను ఎన్నిసార్లు చెప్తున్నా కూడా, ఎన్నిసార్లు వారించినా కూడా వారు పట్టించుకోకుండా అడవి పందులను వేటాడుతున్నారు అంటూ కూడా మంచు మనోజ్ చెప్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం అక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సో దీనికి సంబంధించి పోలీసులు, అదేవిధంగా ముఖ్యంగా అటవీ సిబ్బంది వన్యప్రాణుల చట్టం కింద, పరిరక్షణ చట్టం కింద కేసులు నమోదు చేసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో గత కొన్ని రోజులుగా మోహన్ బాబు కుటుంబాన్ని వివాదాలు వెంటాడుతున్నాయనే చెప్పాలి. ఈ ఇంట్లోనే, అంటే మోహన్ బాబు నివాసం హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి జల్పల్లిలో ఉంటుంది. ఈ ఇంట్లోనే గత కొన్ని రోజుల నుంచి కూడా గొడవలు జరుగుతున్నాయి. మోహన్ బాబుకు సంబంధించినటువంటి కుమారులు ఇద్దరు, అటు విష్ణు కావచ్చు, మనోజ్ కావచ్చు, వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితి తెలిసిందే. ఈ ఇంట్లోనే మోహన్ బాబు విష్ణుకు సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బంది అక్కడ జనరేటర్లో పంచదార పోశారు. సో సడన్గా అగ్ని ప్రమాదాన్ని కలిగించేటువంటి పరిస్థితి చేస్తున్నారంటూ కూడా ఆ వీడియోను మంచు మనోజ్ ఇటీవల సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అయితే దానికి కౌంటర్గా ఆమె తల్లి, ఆయన తల్లి మంచు మనోజ్ తల్లి ఇది అలాంటిది ఏమీ జరగలేదు, మనోజ్ చెప్తున్నటువంటి అబ అన్నీ కూడా అబద్ధాలంటూ ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. అదేవిధంగా దానికి ముందు మంచు మనోజ్ ఇంటికి వెళ్ళేటువంటి క్రమంలో అక్కడ మీడియాను కూడా లోపలికి తీసుకెళ్లేటువంటి క్రమంలో అక్కడ మోహన్ బాబు మీడియా జర్నలిస్టుల మీద కూడా దాడి చేశారు. దానికి సంబంధించి ఒక జర్నలిస్ట్కి తీవ్ర గాయాలయ్యే ప్రస్తుతం అతను హాస్పిటల్లో సర్జరీ చేసుకుని చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ దాడికి సంబంధించినటువంటి దృశ్యాలంతా కూడా మీడియాలో వచ్చాయి, సోషల్ మీడియాలో వచ్చాయి. దీనికి సంబంధించి మోహన్ బాబు మీద పోలీసులు నాన్ బెయిల్ కింద కేసు నమోదు చేశారు. సో ఈయన ఆ కేసును కొట్టివేయాలి, బెయిల్ ఇవ్వాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అయితే మాత్రం దానికి సంబంధించినటువంటి కేసును అయితే పక్కన పెట్టేసింది, బెయిల్కి సంబంధించినటువంటి ఇదిలో. సో ప్రస్తుతం మోహన్ బాబు అరెస్ట్ అవుతారు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి. అయితే రాచకొండ సిపి దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు, మేము చట్ట ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం, అరెస్ట్ విషయంలో ఎక్కడ కూడా జాప్యం జరగట్లేదు అని పోలీసు ఉన్నతాధికారి కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా తాజాగా ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. సో మోహన్ బాబుకు సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బంది ఇలా అడవి జంతువులను వేటాడుతున్నారు అనేటువంటి ఒక వీడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. సోషల్ మీడియాలోను మీడియాలోను ఇప్పుడు ఈ వీడియో హల్చల్ చేస్తుంది. ఈ వీడియోని ఎవరు రిలీజ్ చేశారు, దీని వెనక ఎవరున్నారు, కావాలనే ఈ వీడియోను బయటకు రిలీజ్ చేశారా లేదంటే యాదృచ్ఛికంగా ఈ వీడియో బయటకు వచ్చిందనేది కూడా మరికొన్ని రోజుల్లో స్పష్టం కావాల్సింది. అనేక వివాదాలు చుట్టుముడుతున్నటువంటి మంచు మోహన్ బాబు కుటుంబానికి ఇప్పుడు ఆయన వ్యక్తిగత సిబ్బంది దీని కింద అటవీ వన్యప్రాణుల పరిరక్షణ చట్టం కింద కేసులు నమోదయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మరొక వివాదంలో మోహన్ బాబు చిక్కుకున్నారని మనం చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు? వరుస వివాదాలు మోహన్ బాబుని వెంటాడుతున్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు? ఈ వీడియోను చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.